Patriji అమృతోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. పత్రీజీ అమృతోత్సవాల సందర్భంగా మనం పత్రీజీ సుభాషితాలు అనేటువంటి ఒక అద్భుతమైన కొత్త కాన్సెప్ట్ మనం మాట్లాడుకుంటున్నాం. ఇందులో ప్రతి పిరమిడ్ మాస్టర్ వారు పత్రీజీ నుంచి తెలుసుకున్నటువంటి ఒక్కొక్క కాన్సెప్ట్ మాట్లాడుతున్నారు. నేటి సుభాషితాల్లో మనం దృష్టిని బట్టే సృష్టి అనేటువంటి కాన్సెప్ట్ గురించి పత్రీజీ వారు ఏం చెప్పారు, మేడం గారు ఏం తీసుకొని మనకి ఏం అందించాలనుకుంటున్నారో వారి ద్వారా తెలుసుకుందాం మనం. సో ఈ జ్ఞానం మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు senior most pyramid master Ram Sita గారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం, welcome to Patriji అమృతోత్సవాలు madam.
నమస్కారం sir. Thank you so much sir. ఇక మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి హృదయపూర్వక ఆత్మ నమస్కారాలు. మరియు ఆయన సంకల్పమైనటువంటి ధ్యాన జగత్తుకి అద్భుతంగా పనిచేస్తున్నటువంటి పిఎంసి ఛానల్కి, అందులోని అడ్మినిస్ట్రేటర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
Very nice madam.
ఆ!
So దృష్టిని బట్టి సృష్టి అని చెప్పారు కదా పత్రిజీ, ఏంటి మేడం దాని గురించి డీటెయిల్గా?
అవును. పత్రిజీ మనకి ఎన్నో విషయాలని చాలా సులువుగా అందించారు. కానీ ఇవన్నీ ఎన్నో బ్రహ్మ సత్యాలన్నమాట. అందులో సృష్టిని బట్ దృష్టిని బట్టే సృష్టి అనేది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం. ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలని మన ఋషులు సనాతనంగా ఎప్పుడో చెప్పారు. అవన్నీ కూడా మరుగున పడిపోయి మరల మన గురువు గారి ద్వారా ఈ ప్రస్తుత ప్రపంచానికి మళ్ళా తిరిగి అందించబడుతున్నాయి. ఈ దృష్టిని బట్టి సృష్టి అనే విషయంలో దృష్టిలోన సృష్టి పుష్టమయ్యుందయా కాళికాంబ హంస కాళికాంబ అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. అలాగే ఎంతోమంది సనాతన ఋషులు ఈ ఆధ్యాత్మిక సత్యాలని ఇవ్వటం జరిగింది. ఆ ఆధ్యాత్మిక సత్యాన్ని మరల బయటికి తీసుకొచ్చిన మన గురువు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, మనం చూసేది ఏదైతే ఉంటుందో మనం చూసే దృష్టిలోనే ఉంటుంది అనేది సృష్టి అనేది
సృష్టి అంటే బయట ఉన్న సృష్టిని బట్టి మన దృష్టి కాదు, ఓ
కాదు. మన చూపును బట్టే చూడబడేది ఉంటుంది.
ఉంటుంది. ఓ
చూపును బట్టి చూడబడేది ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం. మన జీవితాన్ని మన ఆనందంగా, జ్ఞానవంతంగా జీవించటానికి ఉపయోగపడే అద్భుత సత్యం ఇది. దీన్ని చూపును బట్టి చూడబడేది ఉంటుందనే సత్యాన్ని మనం అవగాహన చేసుకుంటూ, దాన్ని తెలుసుకుని పూర్తిగా అవగాహన చేసుకుంటూ అభ్యాసము చేసినప్పుడు మాత్రమే మనం దీని యొక్క ఫలమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతాం.
ఇది ఎంతో చక్కగా మన గురువు గారు వివరించారు. మనకి మన జీవిత కాలంలో ముఖ్యంగా మన సంబంధ బాంధవ్యాలన్నీ కూడా ఆనందంగా జీవించాలంటే మనం చూసేది కరెక్ట్‌గా ఉండాలి. మనము చూసే దాన్ని బట్టి అక్కడ చూడబడేది ఉంటుంది. మన క్వాంటమ్ ఫిజిక్స్‌లో కూడా ఒక పరమాణువు యొక్క కదలికని మనం చూసినప్పుడు ఒకలా ఉంటుందట, చూడనప్పుడు వేరే విధంగా ఉంటుందట. అందుకని సైంటిస్టులు కూడా దీన్ని ప్రూవ్ చేశారు.
సంబంధ బాంధవ్యాలు అన్నారు కదా, అందులో వారు ఉన్నదాన్ని వారు ఎలా ఉన్నారో అలా మనం చూస్తున్నామా, లేదా ఇప్పుడు సంబంధ బాంధవ్యాలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆ! ఆ! మనం సనాతనంగా అత్త కోడళ్ళు విషయాలు చెప్పుకుంటూ ఉంటాం. ఒక అత్త కోడల్ని ఎలా చూస్తుందంటే కోడల్లానే చూస్తుంది, పరాయింటి నుంచి వచ్చిన ఆడపిల్లలా. అలా కాకుండా ఆమె ఒక తను కూడా ఒక కోడల్ని నేను తన ఒక ఆడపిల్లగా కూతురుగా కనుక చూసినప్పుడు ఆమె కోడల నుండి వ్యతిరేకతను పొందలేదు. వ్యతిరేక విషయాలు కనపడవు ఆవిడ. ఓహో, చిన్నపిల్లలు కదా అలా చేస్తారులే అని సర్దుకుపోతారు. కానీ ఆమె దృష్టి ఆ కోడలు ఆమె వేరే ఇంటి నుంచి వచ్చింది అనే తనకి పరభావం వచ్చినప్పుడు ఆమెలో మంచిని కూడా గ్రహించలేకపోతుంది. తొంభై తొమ్మిది శాతం మన భూమి మీద ప్రతి మానవుడు కూడా ఎవరూ పరిపూర్ణులు కాదు. పత్రీజీ చెప్పారు, అందరిలోనూ అన్ని గుణాలు ఉంటాయి.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ మంచి, హండ్రెడ్ పర్సెంట్ చెడు ఉన్న వాళ్ళు ఉండరు, కలగలిపి ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరు లేరు అసలు. ఉండరు. మనము హండ్రెడ్ పర్సెంట్ ఉంటే భూమి మీదకి అసలు రాము.
అది ఆ ఇది ultimate point.
Ninety nine percent ఒకడు ఉండొచ్చు, నైన్ పర్సెంట్లో ఒకడు ఉండొచ్చు. ఈ సత్యాన్ని మనము అవగాహన చేసుకుంటున్న కొద్దీ ఇప్పుడు అంత అద్భుతంగా ఆనందంగా కనపడే చంద్రుడిలో కూడా మచ్చలు వెతికే గుణం ఉంటుంది. ఆ ఆనందాన్ని పూర్ణత్వాన్ని అనుభవించి ఆనందం పొందేవారు కొంతమంది. ఈ భూమి మీద మనము చిన్న ఎగ్జాంపుల్ అందరూ తీసుకొస్తూ ఉంటారు. ఒక గ్లాసులో హాఫ్ వాటర్ ఉందనుకోండి, ఎంతోమంది హాఫ్ ఎంప్టీనెస్ను చూస్తారు. కొంతమంది మాత్రమే హాఫ్ నీరు ఉంది కదా, అది నాకు దాహానికి సరిపోతుంది కదా, నాకు అందివ్వబడింది కదా ఈ సమయంలో అనే ఆనందాన్ని పొందుతారు. ఎవరైతే ఈ అవగాహన ఉంటుందో వారి జీవితం ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. ఈ అవగాహన లేకుండా ఈ ఎంప్టీనెస్ని చూస్తూ మనిషిలో ఉన్నటువంటి ఆ గుణాల్ని సరికాని వాటి మీద దృష్టి పెట్టినప్పుడు అవే కనపడుతూ ఉంటాయి.
అంటే మేడం, ఇప్పుడు దృష్టిని బట్టి సృష్టిని ఇలా కూడా అర్థం చేసుకోవచ్చా? ఎదుటి వాళ్ళలో ఏవైతే మనకు లోపాలు కనబడుతున్నాయో అవి దా మనలో కూడా దాగి ఉన్నాయే చూస్తున్నాం.
ఉమ్. అవును సార్, ఇది అద్భుతమైన సత్యం ఇది.
మంచి అంతే కదా, మంచి కనబడుతుంది ఎదుటి వాళ్ళలో అంటే మనలో ఉన్న మంచిని అక్కడ చూస్తున్నాం.
ఆ. ఉమ్. చూస్తున్నా We are అందుకనే మనకి దీని గురించి ఎంతో చక్కగా మిర్రర్స్ ఆల్ are the మనకున్నటువంటి రిలేషన్స్ అన్నీ కూడా మన మిర్రర్సే.
ఉమ్, దీని గురించి వివరించండి.
అవి మన్నే ప్రతిబింబిస్తున్నాయి. మనము వేరుగా చూస్తున్నాం అంతే. నాలో కోపం ఉంటే అవతల్లో ఉన్న వ్యక్తిలో కోపాన్నే క- పట్టుకుంటాను. నాలో ఈర్ష్య ఉంటే అవతల వ్యక్తిలో ఉన్న ఈర్ష్య గుణాలే నాకు కనపడుతూ ఉంటాయి.
అదేంటి మేడం మరి కొంతమందిలోనే ఆ ఈర్ష, కొంతమందిలో కోపం, కొంతమందిలో ప్రేమ, కొంతమందిలోనే ఆనందం, అట్లా రక మనుషులు ఇప్పుడు ఇంట్లో పది మంది ఉంటే పది రకాలుగా ఎందుకు కనబడుతున్నారు?
ఆ! ఆ! ఆ!
మరి అందరిలో ఆనందము, అందరిలో కోపం కనబడాలి కదా.
ఎందుకని ఉండదు సార్. ఎందుకంటే ఇది ఎర్త్ అనేది స్కూల్.
ఉమ్.
మనము ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చాం. మీ సబ్జెక్టు మీరు సహనం నేర్చుకోవడానికి వచ్చారు. నేను ప్రేమను నేర్చుకోవడానికి వచ్చాను. ఇంకొకరు ఇంకో విషయాన్ని ఓవర్కమ్ అవ్వడానికి నేర్చుకో వచ్చారు. ఈర్ష్యను ఓవర్కమ్ అవ్వడానికి వచ్చారు. అలా ఎవరైతే సోల్ డిజైన్ వాళ్ళది ఏది ఉందో దాన్ని బట్టి వాళ్ళ చైతన్య స్థాయిని బట్టి వాళ్ళు ఉంటారు. ఇది కేజీ టు పీజీ స్కూల్ కాబట్టి మనకి కేజీ వాళ్ళు ఉంటారు, పీజీ వాళ్ళు ఉంటారు. అందుకనే పత్రిజీ చెప్తారు, ఒక యోగిని తెలుసుకోవాలంటే నువ్వు యోగివి కావాలి అన్నారు.
ఇప్పుడు కేజీ టు పీజీ ఉండా ఉంటారు.
ఆ!
మనం యోగిని తెలుసుకోవాలంటే యోగి అవ్వాలి. ఇప్పుడు ఎదుటి వాళ్ళలో ఆ గుణాలు కనబడుతున్నాయి అంటే ఏం చేయాలి మనం సాధకులు?
మన్ని మనం సరం చేసు అంటే అది ఒక ఉదాహరణగా తీసుకుని నన్ను నేను సవరించుకోవాలి. నాకు కోపం ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎదురు పడుతున్నారు అంటే నాలో కోపం అనేది ఉంది అనేది నేను తెలుసుకుని దాన్ని నేను ఓవర్కమ్ అవ్వాలి.
దాని మీద అంటే నా మీద నేను వర్క్ చేయాలి, తన మీద తను వర్క్ చేయాలి తప్ప ఎదుటి వాళ్ళని పా మార్చాలని కాదు.
దాన్ని నేను వర్క్ చేసుకోవాలి అంతే. ఆ, బయట లేదు.
మా వారికి కోపం, మా పిల్లలకి బాగా కోపం, మా బాస్కి కోపం, నేనంటే కోపం, మళ్ళీ ఇదోటి యాడ్ చేస్తారు.
ఆ! ఉమ్. అవు. ఇవన్నీ కూడా అవకాశాలు మనకి ఇవ్వబడ్డాయి నేర్చుకుని మన్ని మనం సవరించుకోవడానికి.
అందరితో బాగానే ఉంది.
అందుకనే న్యూటన్ గారు జీవిత బాంధవ్యాల్లో మిర్రర్స్ గురించి చెప్తారు. All are mirrors. నీకు నీ చుట్టూ ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలన్నీ నీ మిర్రర్సే, నిన్ను ప్రతిబింబిస్తున్నాయి. అవి ఓన్లీ మిర్రర్ అంతే
అంటే ఇప్పుడు ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఒకటి కనబడుతుందంటే అది మనలో ఉంది, దాని మీద వర్క్ చేయమని అర్థం.
అని అర్థం.
ఇప్పుడు ఒకరి మీ ఒకరిని చూస్తుంటే కోపం కనబడుతుంది, ఒకరిని కనబడుతూ ఉంటే ఈర్ష్య కనబడుతుంది, ఇంకొకరిని చూస్తే ద్వేషం కనబడుతుంది, ఇంకొకరిని చూస్తే ఆనందం కనబడుతుంది, ఇంకొకరిని చూస్తే ప్రేమ కనబడుతుంది.
కోపం వస్తుంది. ఆ! పడుతుంది.
అంటే అవి మనలో ఉన్నాయి.
ఆ! ఉన్నాయి. వాటిని మనము స్టడీ చేసుకుని మన్ని మనం ఉద్ధరించుకోవాలి
ఇప్పుడు సరి అయి సరి అయినవి కనబడుతున్నాయి అంటే దాన్ని పెంపొందించుకోవాలి.
అంతే.
అరే వీళ్ళని చూస్తే అరే చాలా ప్రేమతత్వంతో ఉన్నారే అన్నప్పుడు మనలో ప్రేమతత్వం ఉంది, దాన్ని పెంచుకోవాలి.
ఆ! ఉంది అని అర్థం. పెంచుకో. ఇంకో ఎగ్జాంపుల్ ఏం చెప్తారంటే మానవులందరినీ కూడా రెండుగానే డివైడ్ చేశారు.
ఒకరిని చూసి వాళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారు, వాళ్ళు ఎంత చక్కగా జీవిస్తున్నారు అని నేర్చుకోవడానికి ఆ క్యారెక్టర్స్ ఉన్నాయి. రెండో రకం మనుషులు ఉన్నారు చూసారా, వాళ్ళని చూసి అరే వాళ్ళు అలా చేస్తున్నారు కదా, అలా నేను చెయ్యకూడదు అని నేర్చుకోవాలి.
ఎలా ఉండకూడదో ఎలా ఉండాలో నేర్పించడానికే ఈ ఈ పాత్రలన్నీ.
ఎలా ఉండాలో వాళ్ళు మనకి చూపిస్తున్నారు. అవి మనం తెలుసుకుని అవగాహన చేసుకుంటూ మన్ని మనం ఉద్ధరించుకోవటం కోసమే వచ్చాం భూమి మీదకి. ఈ సత్యాలని అందుకే పత్రీజీ అందరికీ అవగాహన అయ్యే విధంగా చెప్పటం జరిగింది.
మేడం, మరి సాధకులు సాధనతో తెలుసుకున్నారు, నా దృష్టిని బట్టే అక్కడ సృష్టి ఉంది, అక్కడ ఉన్నది కాదు, నాలో ఏముందో అదే చూస్తున్నా అని తెలిసి కూడా మార్చుకోకుండా ఉంటారు కదా.
ఆ! ఆ!
ఆ విషయం తెలుసు, నాలోని లోపమే కనబడుతుందని తెలిసినా ఎందుకు మార్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, మార్చుకోవడానికి ఇష్టపడరు?
తెలుసు. ఆ! అదే సాధన సార్. మనకి తెలుసుకోవడం అనేది, అందుకే పత్రీజీ అంటారు మణిపూరక చక్రం అనేది పండితుడి లెవెల్. జ్ఞానం ఓ సంపాదిస్తున్నాం, అవి నేర్చుకుంటున్నాం, ఇవి చదువుతున్నాం, అన్నీ వింటున్నాము.
అన్నీ వింటున్నాం,
మన మైండ్ అంతా కూడా ఒక లైబ్రరీలా తయారు చేస్తున్నాం, నిండిపోయింది కోట్ల కొద్ది ఇన్ఫర్మేషన్.
ఇన్ఫర్మేషన్తో నిండింది,
కానీ ఆ కోట్లలో ఒక్కదాన్ని మనం అభ్యాసంలోకి తీసుకురాగలిగితే మనము మన సోల్ డిజైన్ మనం పొందుతాం. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవటం కొంత ఒక స్టెప్ అయితే, దాన్ని పూర్తి అవగాహనలోనికి తెచ్చుకుని అభ్యాసము అనేది అసలైన మెట్టు. అభ్యాసం చేసినప్పుడే దాని యొక్క రిజల్ట్ వస్తుంది. అందుకనే మన ఋషులు ఏం చెప్పారు అంటే, ఆధ్యాత్మిక సాధకులకి ఉండవలసిన లక్షణాలు శ్రవణం, మననం, నిధిధ్యాస, ఆత్మసాక్షాత్కారం. ఈ నాలుగు స్టెప్స్ చెప్పారనమాట. ఈ శ్రవణంలోనే ఆగిపోతే మనం అక్కడే ఉంటాం, మార్పులు జరగవు.
మార్పులు జరగవు, అరే అన్నీ వింటున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి వింటున్నా, నేను పదిహేనుల నుంచి వింటున్నా, ఇరవై ఏళ్ళ నుంచి వింటున్నా అంటే మార్పు ఉండదు.
ఆ, ఆ. <chuckles> ఉండదు
ఈ మారని వాళ్ళని చూసి నువ్వేం మారను, నేను రావడానికని వాళ్ళు అంటారు.
అంటారు.
అంతే కదా మేడం?
అంతే.
ఇప్పుడు
మనము చెప్పుకోకర్లేదు సార్, మన నుంచి అవతల వాళ్ళకి సందేశం అందాలి అంతే.
అది మన మార్పే ప్రచారం, మనం ఏం చెప్పనవసరంలా.
మన వాళ్ళకి సందేశం, ప్రచారం. చెప్
కానీ చెప్పి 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 మనలో మార్పు లేనప్పుడే ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
<laughs> ఋషులు చేసిందంతా అభ్యాసము, సాధన. అదే మనకి తెలియచేశారు వాళ్ళు. ఒక విశ్వామిత్రుడికి ఒక వశిష్ఠుడికి ఉన్న తేడా ఏంటంటే, ఈయన నేర్చుకోలేదు. మూడు వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆ కోపంతో, ఈర్ష్యతో, వశిష్ఠుడి మీద ఉన్న ఈర్ష్యతో ఆయనతో నేను అతనికన్నా గొప్పగా బ్రహ్మర్షి అని పిలిపించుకోబడాలని అలా ప్రతిసారి ఒకసారి మేనక ద్వారా కింద పడిపోయారు. తర్వాత త్రిశంకుడికి స్వర్గం నేను నిర్మించగలనని అహంకారంతో పడిపోయారు. అలా అనేక సంవత్సరాల యొక్క ధ్యాన స్థితిని ఆయన వృధా చేసుకున్నారు. కానీ వశిష్ఠుడు ఎప్పుడూ కూడా ఆనంద స్థితిలోనే ఉన్నాడు. ఆయన ఆల్రెడీ ఆ స్థితి, బ్రహ్మర్షి స్థితిని చేరుకుని అందరినీ బ్రహ్మర్షులుగా ఆనందంగా చూస్తున్నారు. కాబట్టి ఆయనకి విశ్వామిత్రుల్లో లోపాలు కనపడలేదు.
మరి వశిష్ఠుడు వశిష్ఠుడిలో ఈయన ఈ లోపాలను ఎంచుకున్నాడు. నాకు కామధేను ఇవ్వడా, నేను రాజుని కదా అనే ఇగో అనేది ఆయన జయించలేకపోయారు.
పత్రి సార్ కూడా ఎప్పుడు ఎవరు వారు ముందుకెళ్ళినా అందరినీ తనతో సమానంగా, అందరూ బ్రహ్మర్షులే, అందరూ బుద్ధులే అన్నట్టుగా చూసేవారు.
వీళ్ళు ఇంకా అని చూసేవారు.
ఎందుకంటే వారు బుద్ధులు కాబట్టి.
అది అడిగారు కూడా ఒకసారి పత్రిజీని ఒక ఆయన, సార్ మీరు అందరినీ సమంగా ఎలా చూడగలుగుతున్నారు? ధ్యానం చేసిన వాడిని, గొప్ప సర్వీస్ చేసేవాడిని, ఏమీ లేని తెలియని వాళ్ళని కూడా ఆయన అలాగే చూస్తూ ఉండేవారు. వాళ్ళు చిన్న అనుభవం చెప్పిన ఆనందపడేవారు. అంటే అప్పుడు ఆయన చెప్పారు, నాయనా నాకు వేరుగా కనపట్టలా మీరు, మీరంతా కూడా నాలాగానే కనపడుతున్నారు. అదే సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి బ్రహ్మర్షి యొక్క స్థితి అది. కాబట్టి ఆయన ఆయనకి వేరుగా కనపడలేదు, అందరూ సమానంగానే కనపడేవారు. కానీ ఎప్పుడైనా సత్యం తెలియజేయటం కోసం మాత్రం ఆయన వివరించేవారు అంతే. ఆయనకి ఏ భేదము లేదు. ఎందుకంటే ఆయన స్థితి అది, బ్రహ్మర్షి స్థితి ఆయనది. సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి అద్భుత ఆత్మస్థితి ఆయనది.
పర్సనల్గా కరెక్షన్ చేసేవారేమో కానీ గ్రూప్గా ఉన్నప్పుడు మాత్రం అందరినీ ఒకలాగే కూర్చోబెట్టడం.
చేసేవారు అంతే. ఆ ఒకలానే చూసేవారు. అదే మనము సాధించుకోవాల్సింది అనేది తెలుసుకున్నాం అంతే.
ఇప్పుడు మేడం, ఈ దృష్టిని బట్టి సృష్టి అనేది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి పత్రి సార్ దృష్టిని బట్టే ఇదంతా సృష్టి జరిగిందని మనం ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అదే చాలా అద్భుతంగా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి సార్. పత్రి సార్ ఎప్పుడు చెప్పేవారు, నా జేబులో ఒక పైసా రూపాయి లేదు, కానీ నేను బెంగళూరులో పెద్ద పిరమిడ్ కావాలనుకున్నాను,
వచ్చేసింది.
వచ్చేసి నేను అంతే, క్రియేట్ అయిపోయింది.
దృష్టిని బట్టి సృష్టి క్రియేట్ అయింది.
ఆయన నా దగ్గర కోట్లున్నాయి నేను కట్టగలనని అనుకుని ఆయన ఆ సంకల్పం పెట్టుకోలేదు. ఆయన సంకల్పం జగత్ సంకల్పం, జగత్ కళ్యాణం కోసం ఆయన చేసే సంకల్పం. అందుకని ఆయన అక్కడ కావాలనుకున్నారు, అది జరిగింది. అలాగే గోదావరి ఘటన కావాలనుకున్నారు, అలాగే కడ్తాల్ మహాపిరమిడ్ కావాలనుకున్నారు. అలా అన్నీ సృష్టించబడ్డాయి. ఆయన దృష్టి పిఎంసి కావాలని కోరుకున్నారు.
పిఎంసి
పిఎంసి ద్వారానే ఇంక మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, పిఎంసి ద్వారా మనం ధ్యానాన్ని చెప్పగలం అని ఎప్పుడో చెప్పారు ఆయన.
స్టూడియోలో కూర్చొని మాట్లాడితే చాలు ప్రపంచానికి వెళ్తుంది.
అంతే, మనం అసలు పత్రిజీ యొక్క జ్ఞానాన్ని మనం అందించగలం, ఆయన యొక్క లక్ష్యాల్ని మనం సాధించగలం అనేది పిఎంసి ద్వారా నేను సాధించగలను అనుకున్నారు. పిఎంసి కావాలనుకున్నారు. ఆయన కోరిక, ఆయన సంకల్పం హండ్రెడ్ పర్సెంట్ సిద్ధించింది. ఎందుకంటే ఆ సంకల్ప సిద్ధికి, సంకల్పానికి అంత అద్భుతమైన పవర్ ఎందుకుంది అంటే అది జగత్ కళ్యాణానికి సంబంధించిన సంకల్పం.
మన దృష్టి జగత్ కోసం పెట్టినప్పుడు అది సృష్టించబడుతుంది.
అలా సృష్టించబడుతుంది. సృష్టి ఏది నువ్వు అడిగితే అది ఇస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్ లాగా. దానికి ఇది మంచా చెడా అనేది దానికి విచక్షణ లేదు.
కానీ దాని కాన్సిక్వెన్సెస్ అందరూ ఎదుర్కోవాల్సి.
కాబట్టి మనకి ఏది కావాలి అనేది మనము మన విజ్ఞతతో, వివేకంతో మనం నిర్ణయించుకోవాల్సింది. అందుకనే స్వాధ్యాయ సజ్జన సాంగత్య, ఆచార్య సాంగత్యాల్ని గురువు గారు చెప్పడం జరిగింది.
వీటి ద్వారా మనం మన వివేకాన్ని, జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటాం. అలాగే మనం చిన్న ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఉందనుకోండి. యూట్యూబ్లో మీరు ఒకటి రెండు ఏ వీడియోలు చూస్తుంటే అవే వస్తాయి,
అంతే, మన దృష్టి దేని మీద ఉంటే అదే.
అవే వస్తాయి.
స్పిరిచువల్ వీడియోస్ కావాలంటే అన్నీ వరుసగా వస్తాయి.
అది ఉంటే అవే వస్తూ ఉంటాయి. లేదు మీరు ఇంకోటి చూస్తుంటే అవే అవే వస్తాయి.
సినిమాల గురించి చూస్తే సినిమాలే వరుసగా చూపిస్తూ ఉంటాడు.
ఇంకా అంతకన్నా నిదర్శనం ఏముంది?
అచ్చా, నేటి నేటి తరానికి కూడా మీరు ఇది ఎలా ప్రిన్సిపల్ వర్తిస్తుందో చెప్పారు.
గొప్ప ఎగ్జాంపుల్ అన్నమాట యువతరాన్ని. ఒక టెక్నాలజీయే నీకు ఏది కావాలో అది చూపిస్తుంది. ఇంకా విశ్వం ఎందుకు చూపించదు?
నువ్వేది చూస్తే అది చూపిస్తుంది, నువ్వేది కావాలో అదే చూపిస్తుంది, నువ్వేది చూస్తున్నావో పదే పదే అదే చూపిస్తుంది.
విశ్వం ఎందుకు చూపించదు? అదే చూపిస్తుంది. అదే ఆ గూగుల్లో గూగుల్లో మీరు పెట్టుకున్నారు గోల్, అదే చూపిస్తుంది.
ఇదే నిదర్శనం.
అది గూగుల్లో మనము సెర్చ్ పెట్టుకుని కదా బయలుదేరుతాం అడ్రస్, అదే చూపిస్తుంది. అలాగే విశ్వం కూడా నువ్వు ఏది గోల్ పెట్టుకున్నావో, నువ్వే నీ దృష్టి దేని మీద ఉందో అది నీకు అందివ్వబడుతూ ఉంటుంది. ఆ అందివ్వడంలో దానికి విచక్షణ లేదు. ఒక పేదవాడైనా, ఒక ధనికుడైనా, పిఎం అయినా, లేదా దుష్టుడైనా, రావణాసురుడైనా, రాముడైనా దానికి ఈక్వలే. వాళ్ళ దృష్టిని బట్టి అది వాళ్ళకి అందిస్తూ ఉంటుంది. అందుకని పత్రీజీ ఎన్నో ఉదాహరణలు చెప్పారనమాట. ఒక రాముడే ఉన్నాడనుకోండి, ఆయన ఆయన్ని అరణ్యానికి రేపు పట్టాభిషేకం అనంగా అరణ్యానికి వెళ్ళమన్నారు. వెళ్ళమంటే ఆయన చక్కగా ఆయన అనుకున్నాడు, ఆయన జన్మ లక్ష్యం ఆయనకు తెలుసు, నేను దుష్ట శిక్ష శిష్ట రక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం వచ్చాను. సో నేను ఎంతో చేయాల్సి ఉంది, నేను ఇక్కడ రాజ్యం ఏలుతూ ఉంటే జరగ జరగని ఇక్కడి నుంచి జరిగే పనులు కాదవి అని ఆయనకి తెలుసు కాబట్టి ఆనందంగా వెళ్ళిపోయాడు. అదే ఒక ఆర్డినరీ వ్యక్తి అయితే నేను ఎందుకు వెళ్ళాలి, నేను ప్రథమ పుత్రుణ్ణి కాబట్టి నేనే అర్హుణ్ణి అని. ఇప్పుడు దుర్యోధనుడు ఏం చేశాడు, నేనే రారాజుని అన్నాడు. ఆయన దృష్టి అలా ఉంది. మరి రాముడు అలా ఆలోచించలేదు. ఆయన దృష్టి ధర్మం మీద ఉంది. సో ధర్మం వైపు నడిచాడు. అలాగే మనం దేని వైపు దృష్టి పెట్టుకుంటుంటే అది జరుగుతూ ఉంటుంది, అదే మనము సృష్టిస్తూ ఉన్నాం అన్నమాట. అందుకని ఎన్నో ఉదాహరణలు పత్రిజీ చెప్పడం జరిగింది. యుద్ధంలో అర్జునుడు ఏమనుకున్నాడు, కృష్ణుడు ఏమనుకున్నాడు, ఇది ధర్మయుద్ధం, అధర్మాన్ని నిర్మూలన చేసి నేను ధర్మం స్థాపించాలి అనుకుని యుద్ధాన్ని ఆయన నిలబడ్డాడు యుద్ధంలో. కానీ అర్జునుడికి ఆ ధర్మం మీద కన్నా బాంధుత్వం మీద ప్రేమ ఎక్కువైపోయింది. అందుకని ఆ యుద్ధ రంగంలో విషాదం ఏర్పడింది ఆయన.
దృష్టి దృష్టి దా బంధువుల మీద పెట్టడం వల్ల విషాదం వచ్చింది.
ఆ బంధువుల మీద పెట్టాడు. అరే నా బావలు, నా తాతలు, గురువులు వీళ్ళని నేను చంపటం ఏంటనేటువంటి విషాద యోగం జరిగింది ఆయన. అప్పుడు అర్జునుడికి ఆ అంది నుంచి బయటకు తీసుకురావడం కోసమే భగవద్గీత వచ్చింది.
అప్పుడు ఆ దృష్టిని సరి చేశాడు.
మా సరిచేశాడు, దృష్టిని సరిచేయటే ఇది నాయన అని.
నువ్వు చూడాల్సింది ఇది కాదు, చూడాల్సింది అది, నువ్వు వచ్చిన లక్ష్యం ఇది.
ఇది నువ్వు ధర్మం స్థాపన కోసం ధర్మయుద్ధం చేస్తున్నావు అంతే, ఇక్కడ నువ్వు నిమిత్త మాత్రం అనే దృష్టి ఆయనకి లేదు. కానీ కృష్ణుడు యోగి, పుట్టుకతోనే. కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, ఏది జరగాలో ఏది జరగకూడదో ఆయన తెలుసు. భీష్ముడిని చంపడానికి అర్జునుడు ఉద్యుక్తం కావటం లేదు, నా తాత అనే ప్రేమలో పడిపోయాడు. కానీ అక్కడ పది రోజులు గడిచిపోయింది, భీష్ముడు చావకపోతే ఇక్కడ ఈయన సైన్యమంతా పోతోంది. కృష్ణుడు అప్పుడు చెప్పాడు, నువ్వు ఆలోచన విధానం సరికాదు, ఆయన ఉన్నది మనం ఇక్కడ ధర్మయుద్ధం చేస్తున్నాం, నువ్వు ధర్మం వైపు చేస్తున్నావు, అతను అధర్మం వైపు చేస్తున్నాడు, కాబట్టి నువ్వు సంహరించాల్సిందే. నీ తాత లేడు, తండ్రి లేడు, అక్కడ గురువు లేడు, నువ్వు ధర్మం కోసమే చెయ్యాలి ఈ యుద్ధాన్ని అని ఆయనకి గుర్తు చేసి ఆ యుద్ధాన్ని ధర్మపథంలో నడిపించారు.
అంటే దీన్ని మనం గమనించాల్సింది, మనం తీసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎక్కడున్నా ధర్మయుతమైన వాటి మీద ఉండాలి.
ఉండాలి మన దృష్టి
ఎదుటి వాళ్ళు అధర్మంగా ఉన్నప్పుడు కూడా మనం వెనకడుగు వేయొద్దు.
వే
అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, డజంట్ మ్యాటర్.
మాట
మనం ధర్మ యుద్ధం చేస్తాం, చేయాల్సిందే, అది ఎక్కడైనా సరే.
అంతే. అది ఎన్నోసార్లు పత్రిజీ, అవును పత్రిజీ మనం ఆయన జీవితాల్లో ఆయన సంఘటనలో మనం చూసాం.
అని చేసే పనిని కూడా ధర్మయుతంగా చేయాలి.
ఎంతో గొప్పవాళ్ళు అని చెప్పి తీసుకొచ్చి ఆయన పక్కన కూర్చోబెడితే ఆయన మాట్లాడేవారు కాదు. అంటే ఆయనకి తెలుసు ఎవరి ద్వారా ఈ జగత్ కళ్యాణం జరుగుతుంది అనేది.
అయ్యో పెద్దవాళ్ళని ఓవర్ గౌరవం ఇచ్చి, అజ్ఞానులకు కూడా పెద్దవాళ్ళని గౌరవించడానికి లేదు.
ఆయన దృష్టి అంతా గౌరవటం ఏమీ లేదు, లేదు
సమాజంలో గొప్ప పేరు ఉందని వాళ్ళ పట్టుకొని ఎవరు ఏ గొప్ప పేరున్నా అనవసరం.
అనవసరం
మనం ధర్మయుతంగా ఉన్నామా, వాళ్ళు ధర్మానికి సహకరిస్తున్నారా అనేదే కావాలి మనకి.
లేదా సపోర్ట్ చేస్తున్నారా లేదా అంతే.
ధర్మానికి సహకరించని వాళ్ళతో మనం విభేదంగా ఉండడమే, అది దృష్టిని సరి చేసుకోవడం అంటే
విభేదం కాకపోయినా సైలెంట్గా అయినా ఉండాలి.
అంతే.
అదే బుద్ధుడు చెప్పాడు, మన జీవిత బాంధవ్యాలు ఎలా ఉండాలి అంటే కరుణ, ముదితము, సంతోషము, ఉపేక్ష. కరుణ ఎవరి మీద అంటే మనకన్నా చిన్న, అంటే జంతు జంతు జాతి కూడా మనకన్నా పాపం చైతన్య స్థితిలో తక్కువ స్థాయిలో ఉన్నాయి, వారి మీద కరుణ చూపించాలి. అదే అహింసా ధర్మం మన పత్రిజీ మనకిచ్చినటువంటి శాకాహార జగత్ సంకల్పం. అలాగే మైత్రి, నీ తోటి వారితో మైత్రీపూర్వకంగా ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి. అదే కదా మనం అందుకే పత్రిజీ ఏం చెప్తారు, my dear మా ఫ్రెండ్స్ అని స్టార్ట్ చేస్తారు. ధ్యానం అనేది మైత్రి తత్వాన్ని నీలో మేల్కొల్పుతుంది, మైత్రి. అలాగే ముదితము, మనకన్నా జ్ఞానం ఉన్న వారితో వినయంగా సంతోషంగా ఆ జ్ఞానాన్ని పొందాలి, హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఉండాలి, వాళ్ళకు మంచి ఎక్స్పీరియన్స్ వస్తే
వాడికి ఉంది కదా అని ఈర్ష్యపడితే నీకేమి రాదు. అక్కడ వినయంతో సంతోషంతో వారిని సమీపించి జ్ఞానాన్ని పొందాలి. ఇదివరకు గురువుల్ని శిష్యులు ఎలా సేవ చేసేవారు? పన్నెండు సంవత్సరాలు శుశ్రూష చేశాక వారికి ఆత్మజ్ఞానం ఇవ్వబడేది, అర్హతను బట్టి కూడా. కాబట్టి ఇక ఉపేక్ష అనేది ఏంటి అంటే, కొంతమంది ఉంటారు పాపం ఇంకా వాళ్ళకి సమయం రాలే. అందుకే పత్రిజీ, నాయన ఐదు నిమిషాలు నీకు సమయం ఉందా, కళ్ళు మూసుకో ధ్యానం చేయి. లేదు సార్ నాకు ఐదు నిమిషాలు కూడా లేదంటే ఓకే బాయ్, నెక్స్ట్ జన్మలో కలుద్దాం అంతే.
అంతే. ఉపేక్ష అంటే దూరంగా ఉండడం, లోపల ఎలాంటి భావన వాళ్ళపైన అవసరం లేదు.
ఉండడం, వారి మీద వ్యతిరేకత అక్కర్లేదు, ద్వేషము అవసరం లేదు. వారి సమయం వారికి వస్తుంది,
కానీ దూరంగా దూరంగా ఉండడం మాత్రం చేయాలి.
చెయ్యాలి, ఉపేక్షించాలి.
ఇది చాలా ఇంపార్టెంట్. సాధకులు ఎలా ఉండాలనే ఈ బ్రహ్మ విహారాలు అద్భుతం మేడం. ఈ లాస్ట్ దగ్గరనే ఇరుక్కుంటున్నారు అందరూ. ఆ ఉపేక్ష ఉపేక్షతో
ఉపేక్షించాల్సిందే. మన ఇంట్లో వారితో అయినా సరే, నేను ధ్యానం చేస్తున్నాను, నా భర్త చేయాలని కోరుకోవచ్చు, కానీ బంధించకూడదు, వారి మీద ప్రెషర్ తీసుకురాకూడదు.
దూరంగా మన మన పని మనం చేసుకోవాలి.
అంతే, ఉపేక్షించాలి. ఏదో ఒక రోజు ఆయన కూడా గొప్ప ధ్యాని అవుతారు అనేటువంటి సత్సంకల్పంతో, ఉపేక్షతో, సహనంతో. అందుకే షిరిడి సాయిబాబా యొక్క స్లోగన్ ఏంటి? శ్రద్ధా సబూరి. పత్రిజీ చక్కగా వివరించారు దీన్ని. శ్రద్ధ అనేది ఆధ్యాత్మికతలో నీకు శ్రద్ధ ఉండాలి, విపరీతమైన శ్రద్ధ. సబూరి అంటే సహనం. ఆ సహనం ఎప్పుడు నీ ఐహిక జీవితంలో నువ్వు సహనాన్ని తో ఎదురు చూడాలి, అంతే.
ప్రాపంచిక జీవితం పట్ల సహనంతో ఉండాలి. ఈ శ్రద్ధ, ఆధ్యాత్మిక జీవితం పట్ల శ్రద్ధ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ప్రాపంచిక జీవితంలో ఆ సహనం అనేది వస్తుంది, రావాలి.
సహనం వస్తుంది,
ఇక్కడ సహనం రాలేదంటే ఇక్కడ ఫైన్ ట్యూన్ చేసుకోవాలి.
లేదనమాట. అందుకనే ఇలాంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలని ఎప్పుడూ వింటూ, మననం చేసుకుంటూ, దాన్ని అభ్యాసం చేస్తూ ముందుకు సాగటమే సాధన.
అల్టిమేట్ మేడం అసలు. సో ఫైనల్గా మీ మెసేజ్ మేడం.
మనకి తెలియని జ్ఞానాన్ని వినయపూర్వకంగా జ్ఞానం తెలుసుకుంటూ, తెలిసిన జ్ఞానాన్ని ప్రేమతో పంచుతూ, మైత్రీతత్వంతో అందరం కలిసి ఆ అద్భుతమైన ఆత్మలక్ష్యాన్ని, గురువు యొక్క సంకల్పాన్ని సిద్ధింపచేయాలి. మన యొక్క ఆత్మలక్ష్యాన్ని సిద్ధింపచేసుకోవాలి. ఇది మన యొక్క గోల్. దానికోసమే భూమి మీదకి వచ్చాం. మన లక్ష్యం అది. తెలుసుకోవటం కోసమే వచ్చాం కదా. School, earth is a school అని చెప్పి వర్డ్స్వర్త్ చెప్పాడు కదా, అది ఎర్త్ is a school అని. అని కాబట్టి ఎంతోమంది వాళ్ళు అనుభవించి అనుభవపూర్వకంగా తెలుసుకుని మనకి చెప్పారు. అందుకే పత్రిజీ అందరినీ అందరి యోగులు జ్ఞానుల యొక్క పుస్తకాలు చదవమనేవారు. వారు వారి జీవితంలో అనుభవించి నేర్చుకుని మనకి ఆ ఆ యొక్క చక్కని ఆ జ్ఞానాన్ని అందించారు. అది కూడా మనం కూడా వాటిని అవగాహన చేసుకుంటూ సదా సజ్జన సాంగత్యంతో, స్వాధ్యాయంతో, ఆచార్య సాంగత్యాలతో, అభ్యాసంతో మనం సాధన చేసి మన యొక్క లక్ష్యాన్ని సిద్ధించుకుని మన గురువు యొక్క మార్గంలో నడవాలనేది నాకు తెలిసిన అవగాహన.
Super madam, thank you so much madam.
Thank you, thank you so much.
ఇది మిత్రులారా విన్నాం కదా, దృష్టిని బట్టి సృష్టి. బయట ఉన్నదాన్ని మనం కరెక్షన్ చేయాలని చూస్తూ ఉంటాం. బయట ఏం జరుగుతుందో, ఎదుటి వాళ్ళలో ఏముందో, ఏం కనబడుతుందో అది నీలోనే ఉంది అని తెలుసుకోవడమే దృష్టి. ప్రతి ఒక్కరూ మన మిర్రర్సే. ప్రపంచంలో అంత అలజడి ఉంది, ఇబ్బంది ఉంది అని కనబడుతుందంటే బయట కాదు, మనలో ఉంది, అది నాలో ఉంది అని కూర్చొని సాధన చేయడం. కాబట్టి ఈ దృష్టిని సరిచేసుకోవడమే ఆధ్యాత్మికత.
ఎక్కడ ఏమీ లేదు, నా నుంచి ఉన్నదే అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అని తెలుసుకొని ధర్మయుతంగా ఉండడం. మనం ఎంత ధర్మయుతంగా ఉంటే అలాంటి ధర్మయుతం ఉన్న వ్యక్తులతోనే కలుస్తూ ఉంటాం మనం. మనలో లైక్ అట్రాక్ట్స్ లైక్ అని రిచార్డ్ బాక్ కూడా చెప్పారు. మన లోపల ఏముంటే, మనం ఎలా ఉంటే అలాంటి వ్యక్తులే, అలాంటి పరిస్థితులే మనలోకి వస్తాయి. కాబట్టి మనం ఎక్కడ ఉన్నా సరే మనల్ని మనం సరి చేసుకుంటూ ఎదగాలి. ముఖ్యంగా సాధకులు కరుణ, మైత్రి, ముదితము, ఉపేక్ష, ఈ లాస్ట్ది కూడా చక్కగా ఆచరించడం అనేది వెరీ ఇంపార్టెంట్. మరి ఈ దృష్టిని సరిచేసుకోవడానికి ఏం చేయాలి? స్వాధ్యాయం చేయాలి. ఎంతోమంది గ్రేటెస్ట్ మాస్టర్స్ వారు ఎలా ఎదిగారో మనకు పుస్తకాల రూపాల్లో అందించారు. స్వాధ్యాయంతో సజ్జన సాంగత్యం, ఎదుటి వాళ్ళ అనుభవాలు వింటూ మన అనుభవాలు చెప్తూ ముఖ్యంగా ధ్యాన సాధన చేయడం అనేది ఇంపార్టెంట్. ఇన్ఫర్మేషన్ని తీసుకోవడం కాదు మార్పు రావడానికి, సాధన చేస్తూ మన లోపలికి వెళ్ళి కరెక్షన్ చేస్తూ ధర్మయుతంగా జీవించడానికి ఇది ఉపయోగపడుతుందని మేడం గారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి అందరూ ఈ దృష్టిని సరిచేసుకోవడానికే ధ్యాన సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అని తెలుసుకొని అందరూ ఆచరించాలని కోరుకుంటూ మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.